Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇంకను ఆలస్యము లేక జరుగును. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. దేవ, ఆలస్యము చేయకుము అని మనం ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము. ప్రభు ఆలస్యం చేయువాడు కాదు, దాని దాని కాలమందు చక్కగా చేయువాడు. దానిని కూడా ఆయన ఆలస్యము చేయడు. కొన్నిసార్లు మన ప్రియుల రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము. వారు వెంటనే రక్షింపబడని ఎడల ప్రభు ఆలస్యం చేస్తున్నాడు అని తలుస్తున్నాము. మనము ఆయన చేతికి సమస్తము అప్పగించి ఓపికతో కనిపెట్టవలెను. ఎందుకు ఊరుకున్నావు, ఎందుకు ఆలస్యము చేయుచున్నావు అని ఆవేదన చెందకూడదు. కానా ఊరు వివాహములో ద్రాక్షారసము కొరత ఏర్పడెను. యేసు మౌనముగా నుండెను. నా సమయం ఇంకనూ ఆసన్నము కాలేదనెను. అవును, ప్రభు సమయము కొరకు వేచి ఉండవలసిన అవసరం ఉండెను. అయితే సమయము ఆసన్నమైనప్పుడు నీటిని ద్రాక్షారసముగా మార్చెను. చాలామంది ప్రభు రాకడ గురించి తప్పుడు ఉద్దేశం కలిగి ఉన్నారు. వచ్చుచున్నానని వాగ్దానం చేసినవాడు రెండు వేల సంవత్సరములైనా రాలేదు, ఇంకా ఎప్పుడు వస్తాడు అని ప్రశ్నించుచున్నారు. ఇందు విషయమై అపోస్తులైన పేతురు ఇచ్చు జవాబును చూడుడి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాదు, కానీ ఎవడును నశింపక అందరూ మారుమనసు పొందవలనని కోరుచున్నాడు. ఇంకా కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. కాబట్టి మన వ్యక్తిగత జీవితాలలో ఆశీర్వాదము ఆలస్యమైనట్టు కనబడినప్పుడు సొమ్మసిల్లవద్దు. నిబంధన చేసిన దేవుడు నమ్మదగినవాడు. కోరిక సఫలము కాకుండుట చేత సహృదయము నొచ్చును, సిద్ధించు మనోవాంఛ జీవవృక్షము అని సొలొమోను జ్ఞాని చెప్పి ఉన్నాడు. ఆలస్యమైనప్పుడల్లా ప్రభు మీ కొరకు శ్రేష్టమైన వాటిని సిద్ధపరిచి ఉన్నాడని గ్రహించుడి. ఆలస్యమైనప్పుడు సొమ్మసిల్లక మహిమగల నిరీక్షణలో ప్రభువుని స్తుతించుడి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.